అందరికీ నమస్కారం. ఈరోజు penugonda పట్టణం నుంచి అనంతపురానికి వచ్చినాము. హజ్రత్ షేక్ సయ్యద్ షా మొహమ్మద్ ఖమ్రుద్దీన్ అలీ వారి urusu మహోత్సవానికి అనంతపురం నగరంలో ఉన్న మేయర్ గారికి, ప్రముఖులు, పెద్దలందరికీ, కుల మతాలకు అతీతంగా అందరికీ ఇన్వైట్ చేయడానికి వచ్చాము. ఆ సందర్భంగా అందరికీ ఇన్వైట్ చేస్తున్నాం. 19వ గంధం పూజ జరుగుతున్నది penugondaలో.
అందరూ రావాల్సిందిగా
అందరూ ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మా ట్రస్ట్ తరఫున అండ్ మా దర్గా తరఫున అందరికీ
మా ఆతిథ్యం స్వీకరించి ఆతిథ్యం స్వీకరించి.
ఇది మంగళవారం రోజు 16వ తేదీ రోజు మధ్యాహ్నం 1 గంటకు జరగడం అయినది.
penugonda పట్టణం నుంచి హజరత్ కమరుద్దీన్ అలీ దర్గా గారి నుంచి అనంతపురం రావడం జరిగింది. అనంతపురం ప్రముఖులను కలిసి వాళ్ళందరికీ ఆహ్వానము ఇచ్చి వాళ్ళందరినీ ఆహ్వానించినాము. ఆ తర్వాత వచ్చేసి సర్వమత సమ్మేళనాన్ని ధర్మస్థలం పీఠాధిపతి, శృంగేరి పీఠాధిపతి, శ్రీశైలం పీఠాధిపతులు కూడా అక్కడికి విచ్చేస్తున్నారు. వారందరి సమక్షంలో మనం ఈ గంధ కార్యక్రమం నెరవేరుస్తున్నాము. అందుకనేసి అందరూ కలిసి రావాలని మా కోరిక. అందరూ కలిసి ఆ కమరుద్దీన్ అలీ గారి ఆశీర్వాదం పొందాలని అందరికీ మేము కోరుకుంటున్నాం.
6వ తారీఖు మంగళవారం 1 గంటకు penugonda పట్టణం నందు యా షేక్ సయ్యద్ షా మొహమ్మద్ కమరుద్దీన్ అలీ హైదరే కరార్ వారి 19వ ఆయన urusu కార్యక్రమం గంధ కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతూ ఇక్కడ అనంతపురంలో పట్టణం నందు మాకు తెలిసిన కొంతమంది పెద్దలకు ఆహ్వానించడం జరుగుతుంది. ఇక్కడ జరపడం కూడా జరిగేది. ప్రతి ఒక్కరు కూడా బయట వాళ్ళు కూడా అందరూ రాసి అక్కడ వచ్చి తర్వాత జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. అన్నదాన కార్యక్రమాల్లో అందరూ పాల్గొనాలని కోరుచున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు penugonda పట్టణం నుంచి అనంతపురం చేరుకున్న మన షేక్ సయ్యద్ మొహమ్మద్ షా ఖమ్రుద్దీన్ అలీ గారి దర్గా 19వ urusu సందర్భంగా అనంతపురంలోని నగరంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ వాళ్ళకి మరియు రాజకీయ నాయకులకి కుల మతాలకు అతీతంగా ఈరోజు వాళ్ళు ఆహ్వానం పలకడానికి వచ్చారు.
మొహమ్మద్ కమరుద్దీన్ అలీ
వాళ్ళకి ఈ నెల 16వ తేదీ మంగళవారం నాబొద్దు గంధం మరియు మహా చాలా గొప్పగా జరుగుతుంది. ఈరోజు మన రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా ఒక 10,000 మంది ఈ urusu మహోత్సవానికి బయలుదేరుతున్నారు.
కార్యక్రమాన్ని.
దయచేసి ప్రతి ఒక్కరూ వీళ్ళ ఆహ్వానం అందించి ఆ కార్యక్రమానికి గంధంలో పాల్గొనాలని షేక్ నిజాం కోరుకుంటున్నాను.